హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి మేము రీసెంట్గా ట్రిప్కి వెళ్ళాము. ma husband వాళ్ళ ఆఫీస్ తరపు నుంచి కార్తీక వనభోజనాలు అని చెప్పేసి చిన్న ట్రిప్ ప్లాన్ చేస్తే ఆ ట్రిప్కి అయితే ఇలా లగేజీ అన్నీ సర్దుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంటికాడ నుంచి బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, అంతా హడావిడి అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా మధ్యలో ఇలా బయట ఫుడ్ ఎందుకులే, అసలే జర్నీ కదా అని చెప్పేసి మా ఆయన అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళేమో పులిహోర తీసుకొచ్చారు. ఇంకా మేము చపాతీ టమాటా కర్రీ తీసుకొచ్చామన్నమాట. ఇలా ప్రశాంతంగా బయట ఒక దగ్గర కారు ఆపుకొని ఇంకా మధ్యాహ్నం పూట అయితే ఇలా తినేసాము. మా వాడు మాత్రం ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాడు. ఇక మా పాప కూడా కొంచెం పులిహోర తినింది. మా ఇద్దరు పిల్లలు, అన్న వాళ్ళ ఇద్దరు పిల్లలు, మొత్తం నలుగురు అనమాట. ఇంకా వీళ్ళతోటి వీడియో క్లియర్గా షూట్ చేయడం అయితే అస్సలు కుదరలేదు. రాగానే Beach వచ్చేసి చీరాల ఓడరేవు Beach అనమాట. ఇంకా రాగానే Beach ఎదురే కాబట్టి రిసార్ట్స్ ఇంకా లగేజెస్ అన్నీ దించేసి ఇంకా హస్బెండ్స్కి అయితే అందరికీ మీటింగ్ పెట్టేశారు. మమ్మల్ని ఏమో ఇలా ఇసుకలో కూర్చోబెట్టారనమాట. ఫ్యామిలీస్తో వచ్చాం కాబట్టి భార్యలు పిల్లల వరకు ఇలా ఇసుకలో ఆడుకుంటూ ఉన్నారు. అక్కడ వాళ్ళకేమో మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్ కూడా బీచ్లోనే అనమాట. ఒక పక్క టెంట్ వేసి మీటింగ్ జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది, పెద్ద పెద్ద ఉయ్యాల. కాసేపు పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ఉయ్యాలు ఊపుతూ ఉన్నారు. నిజంగా ఫుల్ ఎంజాయ్ చేశాను. నాకు ఉయ్యాలంటే చాలా ఇష్టం. ఎంత పెద్ద ఊపులైనా సరే భయం లేకుండా ఊగుతా. అలాగే మా వాడికి కూడా బాగా నచ్చింది, ఇంకా ఊగుతూ ఉన్నాడనమాట. బాగుంది Beach మాత్రం చాలా బాగుంది. ఇక్కడ బయట వాళ్ళు వచ్చి మునగడానికైతే లేదు, ఓన్లీ ఈ రిసార్ట్స్ తరపున వీళ్ళే అనమాట. అందుకని చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది, ఓన్లీ మేమే కాబట్టి. నిజానికి ma husband వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ట్రిప్ ప్లాన్ వేస్తూ ఉంటారు. ఈసారి కొత్తగా ఫ్యామిలీస్తో ట్రిప్పులు ప్లాన్ వేశారు. ఫస్ట్ టైం అనమాట మా ఆయన జాబ్లో జాయిన్ అయ్యాక ఫస్ట్ టైం అనమాట ఇలా ఫ్యామిలీ ట్రిప్ అనమాట. 8 ఇయర్స్లో ఫస్ట్ టైం కదా, కన్ఫామ్గా వెళ్ళాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో అలాగే అనుకొని వచ్చారు. అందరికీ ఎక్సైటింగ్గా ఉండేది కదా. వాళ్ళు సపరేట్గా వెళ్ళడం వేరు, ఇలా ఫ్యామిలీతో సరదాగా కంపెనీ వాళ్ళు ట్రిప్ ప్లాన్ వేయడం వేరు. ఫస్ట్ టైం కాబట్టి మరీ దూరం కాకుండా కొంచెం దగ్గర కాబట్టి చీరాల ఇక్కడ ప్లాన్ చేశారు. ఈసారి బాగుంటే నెక్స్ట్ టైం ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడుతూ ఉంటారంట. అందరూ కొత్తగా ఉంటారేమో, నాకు ఎవ్వరు తెలియదు అక్కడ, నేను ఎలా ఉండాలా అనుకున్నా. కానీ నిజానికి అక్కడ ఉన్న వాళ్ళందరిలో నాకే ఎక్కువ మంది తెలుసు. అందరూ ఇంకా నేనే వాళ్ళకి ఎక్కువ మంది తెలుసు కాబట్టి ఇంకా నా దగ్గరే వచ్చి కూర్చొని అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు అలా అలా అందరూ పరిచయం అయిపోయారు అనమాట. అసలు 2 డేస్ ఎలా గడిచిపోయినాయో కూడా తెలీదు, అంత ఫుల్ ఎంజాయ్ చేసాం. నాకైతే చాలా నచ్చింది. మెయిన్ నాకు నా పిల్లల వల్ల నచ్చింది అనమాట. వాళ్ళకి ఫుల్గా నచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేశారు, అందుకని నాకు నచ్చింది. నిజానికి మా వాడికి Beach అంటే ఎంత భయమో కారులో మా ఫ్రెండ్కి చెప్తా ఉన్నానమాట, మా వాడికి చాలా భయం, అసలు కాళ్ళు కూడా తడపడు అని. అలాంటిది వాడు ఫుల్ ఎగ్జైటింగ్గా అసలు ఒక్కడే వెళ్ళిపోతూ ఉన్నాడు, భయమే లేకుండా. అందరూ షాక్ అయ్యారు, అదేంది భయం అన్నావు కదా ఇంతలా ఆడుకుంటున్నాడని. ఫుల్గా ఇద్దరు అలసిపోయాక ma husband వాళ్ళు కూడా మీటింగ్ అయిపోయింది. ఇంకా స్నాక్స్ టైం అని చెప్పేసి ఈవినింగ్ 4 5 అయ్యి ఉండిద్ది. ఇంక ఇలా ఆనియన్ పకోడీ వేడి వేడిగా వేసి ఇచ్చారు. నిజంగా టేస్ట్ మాత్రం బాగుంది.
ఇంకా రిసార్ట్స్ ముందు ఇలా చైర్స్ కూడా ఉంటాయి. మంచిగా బీచ్ని చూస్తూ పిల్లలతోటి అలా తింటూ ఉన్నాను మనం అనమాట. ఇవే రిసార్ట్స్. ఇంకా ముందే కాబట్టి బీచ్ని చూస్తూ అలా పిల్లల్ని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తిన్నాము. వేడి వేడి ఆనియన్ పకోడీ అలాగే టీ కూడా ఉన్నాయి అనమాట. మంచిగా famiilytime అయితే ఫుల్గా కేటాయించాలి. 2 డేస్ ఎలా అయిపోయినాయో కూడా చెప్పలేకపోతున్నా, అంత హ్యాపీగా గడిచిపోయింది. మా వాడు పాప ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా తిన్నాక మళ్ళీ Beach, ఇంకా అక్కడ ఏమి ఉండదు, Beach రిసార్ట్స్ ఇంకా అంతే. ఎంజాయ్ చేయడానికే వచ్చింది కాబట్టి ఇంకా ఫుల్గా మా పిల్లల్ని కూడా వదిలేసాను, బీభత్సంగా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నారు. సో ఒక ఫోటో కడిగి అప్పుడే ఇచ్చేస్తారు, 50 రూపీస్ అంట. అందుకని చెప్పేసి ఒక ఫ్యామిలీ ఫొటోసు, పిల్లలకి సపరేట్గా ఫొటోసు, అలా ఫొటోస్ ఎక్కడున్నా మంచి మెమోరీస్ కాబట్టి ఫొటోస్ మాత్రం ఖచ్చితంగా దిగుతాము. అలా ఫొటోస్ కూడా దిగాము. కార్ రైడింగ్ ఉంది, అలాగే హార్స్ రైడింగ్ ఉంది. ఇలా మా ఓన్ని లాక్ రావడమే సరిపోయింది నా పని. శారీలో మనమైతే ఫుల్గా ఎంజాయ్ చేయలేం కదా, ఎందుకంటే పిల్లల్ని చూసుకునే సరిపోయిద్ది. నాకు వాళ్ళిద్దరూ ఫుల్గా ఎంజాయ్ చేశారు, అది చాలా అనిపించింది. అది కాక అక్కడ కొత్త అలా ఫీలింగ్ అయితే ఏమీ రాలేదు, ఎందుకంటే మ్యాక్సిమం అందరూ నాకు పరిచయమైన వాళ్ళే. మా ఆయన వల్ల ma husband maximum అందరితో కలుపుతనంగా ఉంటారు. అతని వల్ల నాకు కూడా వాళ్ళ భార్యలు ఫ్రెండ్స్ అయిపోయారు. కొత్త ఏమో ఎవరు తెలియదేమో అనుకున్నా కానీ మ్యాక్సిమం అందరూ నాకు తెలిసిన వాళ్ళే. ఇంకా అక్కడికి వెళ్ళగానే అందరూ పలకరించి నా దగ్గరే వచ్చి కూర్చోవడం బాగా అనిపించింది. ఇంకా చూస్తున్నాక ఇక్కడ హార్స్ రైడింగ్కి మాట్లాడుతున్నాను, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తామని. హార్స్ ఒక్కసారి ఎక్కి దిగామంటే 200 అంట, 1 కిలోమీటర్ తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇంకా మా బాబుని ఎక్కిద్దామని మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఈ Beach చూడడానికి కూడా అంత భయం అనిపించదు అనమాట. మేము ఇక్కడ కావల్లో తుమ్మలపెంట అని ఒక బీచ్కి వెళ్తాం కదా, అది చూడగానే భయం వేసిద్ది. అందుకనేమో మా వాడు దగ్గరకు కూడా వెళ్ళడు, ఇంకా అసలు వెళ్ళడేమో భయమేమో అనుకున్నాం. కానీ ఈ Beach అసలు భయంలా అనిపించట్లేదు. మరీ లోపలికి వెళ్ళిపోతాడు, అలలు రాగానే వాడు ఒక్కడే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. చూస్తున్నాడు. ఇంకా హార్స్ కూడా ఎక్కించాము. బాగా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాడు అనమాట. దేనికి భయపడలేదు, ఏడవలేదు. మేము ఎలా అనుకున్నామో పూర్తి ఆపోజిట్గా అయిపోయాడు. నిజంగానే పిల్లల్ని అస్సలు అంచనా వేయలేము, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలా చేంజ్ అయిపోతూ ఉంటారు. మావాడు ఫస్ట్ నుంచి కూడా చాలా సైలెంట్, కానీ వాడికి ఇప్పుడు 5 ఎంటర్ అయినాక ఫుల్ ఎగ్జైటింగ్. ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళినా, ఇలాంటి బీచ్లకు తీసుకెళ్ళినా, ఎక్కడికి తీసుకెళ్ళినా ఫుల్ హుషారుగా ఉన్నాడు. ఎవరితో పని లేదు, మంచిగా ఆడుకుంటున్నాడు, అల్లరి చెయ్యడు. 5 వచ్చినాక మాత్రం పూర్తి ఆపోజిట్గా తయారయ్యాడు అనమాట. అంతేలే, పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళ మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతూ ఉండిద్ది. ప్రజెంట్ ఇప్పుడు మాత్రం ఫుల్ హుషారుగా ఉన్నాడు, దేనికి భయపడట్లేదు, హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. నాకు ఇష్టం అనమాట నా పిల్లల్ని ఇలా చూడడం. ధైర్యంగా ప్రతి దాంట్లో పాల్గొనాలి, వచ్చినా రాపోయినా, ఏదైనా గేమ్స్ పెట్టినా గెలిచినా గెలవకపోయినా చిన్నప్పటి నుంచే ప్రతిదీ యాక్టివ్గా ఉండాలి అనేది నాకు ఇష్టం అనమాట. చదువులో వీడిది భయపడాల్సిన అవసరం ఏం లేదు, చాలా బాగా చదువుతాడు. అంటే కొంతమందికి చిన్నప్పటి నుంచే తెలిసిపోయింది కదా వీళ్ళు చదవగలరా లేదా అని. చదువు విషయంలో మాత్రం చాలా బాగా చదువుతాడు. అలాగే మంచి మెమొరీ కూడా ఉంది వీడికి, ఏదైనా టక్కుని గుర్తుపెట్టుకుంటాడు. అందుకని చెప్పేసి మిగతా వాటిలో సైలెంట్ కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో మా వాడిని యాక్టివ్ చేయాలి అనేది నాకు ఇష్టం. డ్యాన్సింగ్ అయినా, స్విమ్మింగ్ అయినా, ఇలాంటి మామూలు యాక్టివిటీస్.
చూస్తున్నాం. 5 years వచ్చినాయి కాబట్టి ఇంకా ఎక్కడైనా జాయిన్ చేసుకుంటారు మ్యాక్సిమం. అందుకని చెప్పేసి చూస్తూ ఉన్నామన్నమాట. కావాలో అంటే దగ్గరలో మా ఆయన లేకపోయినా నేను తీసుకెళ్ళి వదిలిపెట్టి మళ్ళీ తీసుకురాను, అలా దగ్గరలో ఎక్కడైనా ఏదైనా యాక్టివిటీస్ ఉన్నాయా అని చూస్తున్నాం. ఉంటే మాత్రం ఎంత ఖర్చైనా ఖచ్చితంగా జాయిన్ చేస్తాను. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచే ప్రతిదీ నేర్పిస్తూ ఉంటే పెద్ద అయ్యాక వాళ్ళకి అలవాటు అయ్యిద్ది, ప్రతిదీ అంత కష్టంగా అనిపించదు. అలాగే అన్నిట్లో ఇష్టంగా పాల్గొంటారని నాకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళకి ఒక మంచి ఫిజికల్ యాక్టివిటీగా ఉండిద్ది. ఎప్పుడు స్కూలు ఇంటికి రాగానే ఇంకా ఆడుకోవడం ఇలాగే కాకుండా ఏదో ఒక స్కిల్ నేర్పియాలి అనేది నాకు ఇష్టం. ఇంక ఇక్కడ చూస్తున్నారుగా ఆ ఇద్దరు పిల్లలతోటి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. నిజానికి వాళ్ళని కూడా వీడే లాక్కెళ్తున్నాడు, రండి రండి అని. షాక్ అసలు అందరం, బంటమ్మ ఇంత భయం వస్తుడు అసలు ఎలా మునుగుతున్నాడు అని భయం లేదు ఏం లేదు. ఇంకా మా పాప అయితే వాడికి పోటీగా వెళ్ళిపోతూ ఉంది. అలలు వచ్చినప్పుడు వెనక్కి వస్తుంది, లేదంటే ముందుకు దూసుకెళ్ళిపోతుంది. ఇసుకలో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది. అసలు కళ్ళల్లో పడుతున్న, తల మీద పడుతున్న ఎంత బాగా ఆడుకుందో అందరూ షాక్ అయ్యారు. ఈ పిల్ల అంటే అసలు మాకు తెలియని వాళ్ళు కూడా వచ్చి ఈ పాపను పలకరిస్తున్నారు, ఏంది ఇంత చక్కగా ఆడుకుంటుంది అని. నిజానికి ఫస్ట్ టైం ట్రిప్కి వెళ్ళడం, చిన్నపిల్లలతో ఇద్దరిని హ్యాండిల్ చేయగలనా అయితే అసలు వీళ్ళు ఏడుస్తారేమో, ఉంటారా ఉండరా అని ఎంత టెన్షన్ పడ్డాను. కానీ అక్కడికి వెళ్ళాక పూర్తి ఆపోజిట్ అనమాట. అసలు నేను కూడా అవసరం లేదు వాళ్ళిద్దరికి, అంత బాగా ఎంజాయ్ చేశారు. మేము వెళ్ళేలోపు 2 అయింది కదా, ఇంకా 2 దగ్గర నుంచి నైట్ ఈవినింగ్ 7 వరకు ఫుల్గా బీచ్లో ఎంజాయ్ చేశారు. ఇంక ఇద్దరిని తీసుకొచ్చి స్నానం చేపించేసి మళ్ళీ Beach దగ్గరికి వచ్చాము. నైట్ కూడా ఇలా టేబుల్స్ వేసి రౌండ్గా ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు అలా గుంపుగా కూర్చొని మాట్లాడుకుంటా బీచ్ని చూస్తా ఇలా స్నాక్స్ అనమాట, ఇది కూడా తినచ్చు. ఆ రోజే karthikapournami అనమాట. సో మంచిగా చంద్రుణ్ణి చూస్తా అలా బీచ్లో, నైట్ టైం బీచ్లో ఎవ్వరు ఉండరు కదా మ్యాక్సిమం. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాది కూడా, ఎంత బాగుందో, చల్లటి గాలి వస్తా ఇలా అందరితో మాట్లాడుకుంటా. స్నాక్స్ వచ్చేసి చికెన్ ఫ్రై, అలాగే వేరుశనగపప్పు ఉంటాయి కదా అవి కూడా ఫ్రై లాగా ఏయో మొత్తం 2-3 రకాలు కూల్ డ్రింక్స్ కూడా. ఇంకా పండగ పిల్లల్ని ఆపలేకపోతున్నాం, ఎవరిష్టం వాళ్ళది, ఎన్నైనా తాగొచ్చు, అందుకే పట్టుకోలేకపోతున్నాం. పాపం ఇవన్నీ కొంచెం స్పైసీగా ఉన్నాయి, మా పాపకేమో తినాలనిపిస్తుంది. చికెన్ మాత్రం మా వాడికి పెట్టే పని లేదు, నాన్ వెజ్ అంటే చాలా ఇష్టంగా తింటాడు, ఇంకా వాడే తింటున్నాడు అనమాట. మా పాప చూస్తున్నారుగా వాళ్ళు తింటున్నారని తట్టుకోలేకపోతుంది, ఏదో ఒకటి తినాలి అనే ఉద్దేశంలో ఉంది. కానీ అవన్నీ స్పైసీగా ఉన్నాయి. ఇంకా చికెన్ లోపలిది కొంచెం పెట్టాను. చూస్తున్నారుగా మొత్తం Beach, వెనకేమో రిసార్ట్స్, ఎంత బాగుందో. ఆ టెంట్ వేసిన దగ్గరే ma husband వాళ్ళకి మీటింగ్. ఇంకా 2 days మొత్తం బీచ్లోనే స్పెండ్ చేసాము. ఇంక ఈవినింగ్ కదా, స్నాక్స్ అయిపోయినాక ఇలా ఫైర్ క్యాంప్ వేశారు. మంచిగా చలి చలిగా ఇలా ఫైర్ క్యాంప్లో ఫుల్ ఎంజాయ్ చేశారు. మంచిగా డీజే పెట్టారు. ఇంకా బాయ్స్ అందరూ ఇలా వీళ్ళే ఎంప్లాయీస్ అనమాట, మొత్తం ఫుల్గా ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. రకరకాల పాటలకి డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ కూర్చొని తింటా వాళ్ళ డ్యాన్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తాం. ఇదంతా నా లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. బెస్ట్గా అయిపోయింది, చాలా బాగుంది.
మా వాడు నా దగ్గరికి వెళ్ళి ఎగుర్రా అంట, లేదు నాకు భయం అని చెప్పేసి నా ముందు డ్యాన్స్ చేస్తున్నాడు. అక్కడ దగ్గరికి వెళ్ళలా, వాళ్ళందరూ పెద్దవాళ్ళు కదా అందుకని చెప్పేసి వాళ్ళు ఉన్నారని ఇంకా నా దగ్గరే ఎగురుతూ ఉన్నాడు. ఫుల్ యాక్టివ్ అయితే మా బాబు. పాపకు కూడా కంఫర్ట్గా ఉండిద్దని ఇంకా షర్టు ప్యాంట్ వేసాను. మా పాప ఫేస్ అసలే అబ్బాయి అబ్బాయి అంటారు, ఇంకా దీనికి తోడు చొక్కా ప్యాంట్ వేసేలోకి ఇంకా ప్రతి ఒక్కరూ అబ్బాయి. ma husband అందరికీ తెలుసు కదా. పాపను ఎత్తుకొని పోతే బాబు సేమ్ నీలా ఉన్నాడు, బాబు సేమ్ నీలాగే ఉన్నాడు అని చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళు వెనక్కి ఈడితే నేను వెళ్ళి పాప సార్ పాప సార్ అని చెప్తా ఉన్న వాళ్ళు షాక్ అవుతున్నారు. బాయ్స్ అయిపోయాక గర్ల్స్ కూడా. ఇంకా వాళ్ళ పిల్లలు వేస్తూ ఉన్నారు. ఇంకా చూస్తున్నారు కదా ఎక్కడోళ్ళు అక్కడ మంచిగా famiilytime ఇలా టేబుల్స్ వేసుకొని Beach ఎంజాయ్ చేస్తూ తినేసారు. ఇంకా నైట్ డిన్నర్ కూడా అక్కడే చెప్పాను A to Z మొత్తం Beach, ఫుల్ డే హ్యాపీ అసలుకి. మా వాడు చూస్తున్నాడుగా ఫైర్ క్యాంప్ అంతా అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక మా ఇప్పుడు వేస్తాం మా దగ్గరికి వెళ్ళని చెప్పేసి సరే వెయ్యరా అంటే అప్పుడు వెళ్ళి వేస్తున్నాడు. చూస్తున్నారు కదా ఎక్కడోళ్ళు అక్కడ. ఇంకా డిన్నర్ కూడా అక్కడే మంచిగా పౌర్ణమి రోజు అనమాట, మంచి మెమొరబుల్గా ఉండిద్ది. ఇక నేను లంచ్ చేసేదాకా ma husband పట్టుకున్న తర్వాత ఇంకా మా ఆయన చేస్తున్నాడు. లంచ్ మాత్రం మన ఇష్టం, ఏది కావాలంటే అది. మా పాపకైతే అపోలో ఫిష్ ముళ్ళులే ఉండవు కదా, చాలా ఇష్టంగా తినింది. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది, మంచిగా చేశారు. ఫుల్ స్పైసీగా biryani, chicken curry, Apollo fish, chicken fry, ఇంకా A to Z మన ఇష్టం అనమాట. ఎంతైనా తినచ్చు, లిమిట్ కూడా ఉండదు. కానీ మనకి కడుపు పట్టదు కదా. ఇంకా రాగానే పాపకి అంత స్పైసీ ఫుడ్ పెట్టలేం కదా, అన్నం పెరుగన్నం పెడుతుంటే ఏమో తినలేదు. అందుకని చెప్పేసి ఇంకా రూమ్కి వచ్చినాక ఒక యాపిల్కాయ ఉంటే లోపల మెత్తడిది ఉంటుంది కదా, దాని వరకు పెడితే తినింది. రూమ్ కూడా పీస్ఫుల్గా చాలా బాగుంది, ప్రశాంతంగా పెద్ద రూమ్ ఇచ్చేసరికి Beach లో అంత ఫుల్గా ఎంజాయ్ చేసి టైర్డ్ అయిపోయి రూమ్కి వస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. మా ఆయన బాబు మాత్రం మంచిగా బొమ్మలు పెట్టుకొని చూస్తూ ఉన్నారు టీవీలో ఏమొస్తాయా అని. ఈలోపు నేను పాపకి ఇంకా యాపిల్ అయితే పెట్టేశాను. అసలు మా పాప ఎక్కడైనా మ్యాక్సిమం 10 నిమిషాలు తర్వాత మళ్ళీ ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి, అలాగే కంటిన్యూగా ఉండలేదు. జర్నీ విషయమైనా ఏదైనా. అలాంటిది మా పాప యాక్టివ్గా ఎంతసేపు ఉందో. ఇంకా మార్నింగ్ 5కే లేచేసాము, 5కే లెగవమన్నారు, అందుకని చెప్పేసి ఇంకా అందరం 5కే లేచి రూమ్లోని ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి మళ్ళీ Beach కి వెళ్ళిపోయి, ఎందుకంటే ఉదయాన్నే మునగొచ్చు కదా అని. నేనైతే ఈ టాప్ వేసుకున్నా, అంటే మునిగిన కొంచెం కంఫర్ట్గా ఉండిద్ది, ఇదైతే కొంచెం గట్టిగా ఏం కనిపించదు, అందుకని చెప్పేసి మునగొచ్చు కదా అని ఎర్లీ మార్నింగ్ అందరం అలా వచ్చేసాము. చూసినా కదా Beach లో సన్ ఎంత ప్రశాంతంగా బాగుందో అసలుకి. అలలు ఎప్పుడు వస్తా, బయట వాళ్ళు ఎవరు ఉండరు, ఓన్లీ కంపెనీ తరపున వీళ్ళేం కాబట్టి కొంచెం బాగుండిద్ది. కాసేపు అలా కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అసలు మా పాప ఎక్కడ ఆగిద్ది, కూర్చొని కూర్చొని అట్లా వెళ్దాం పా పా అని లాక్కెళ్ళిపోతుంది. మా పాపని నేను తీసుకెళ్ళడం కాదు, నన్నే మా పాప తీసుకెళ్ళింది. ఆ 2 డేస్ మాత్రం Beach ఇసుక ఈ రెండు ఉంటే చాలు, అస్సలు ఆకలేదు, పక్కన ధ్యాస ఎవ్వరితో ఉండదు, మంచిగా ఆడుకుంటుంది. వచ్చిన పిల్లల్ని కూడా ఆడిపిస్తుంది అనమాట. ఈ పిల్ల ఇసుక వాళ్ళ చేతిలో పోయిను, వాళ్ళ చేత ఆడిపోయిను, ఈ పిల్లే ఆడిపిస్తుంది వచ్చిన వాళ్ళని కూడా. అంత బాగా ఎంజాయ్ చేసింది పాప మాత్రం. ఇంకా Beach ని మాత్రం అసలు వదలలా. కాసేపు నేను, కాసేపు మా వారు, ఇలా ఇద్దరం Beach కి తీసుకెళ్ళి పాపనైతే ఫుల్గా ఆడిచ్చాము.
పాపకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, Beach ఎప్పుడు వెళ్ళలేదు కదా. పాప పుట్టాక ఫస్ట్ టైము ఫుల్గా ఎంజాయ్ చేసింది. అసలుకి ఎంత బాగా Beach నచ్చిద్ది అని అయితే ఎక్స్పెక్ట్ చేయలే. భయపడిద్ది అనుకున్నా కానీ అస్సలు భయపడలా. అలలు వస్తుంది, ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంది. దింపమని గోల చేస్తుంది, మనం ఎత్తుకున్నా ఒప్పుకోవట్లా, దింపు దింపు అని గొడవ చేస్తుంది అనమాట. అంత ఇష్టంగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. ఉదయాన్నే కాబట్టి ఇంకా బాగుంది. నైట్ టైం అలలు ఫాస్ట్గా వస్తున్నాయి కానీ ఉదయం పూట కొంచెం స్లోగా వస్తున్నాయి. పాప ఇంకా హ్యాపీగా ఉంది, అవి వస్తుంటే డ్యాన్స్ చేస్తూ ఉంది. మా ఆయనకి ఎంత సంతోషంగా ఉందో మా పాప ఇలా హ్యాపీగా ఉంటే. ఇక మంచిగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చూస్తున్నారు కదా, ఉయ్యాలైతే కన్ఫర్మ్, నాకు ఎంత ఇష్టమో ఉయ్యాలంటే. అందుకని చెప్పేసి కాసేపు పిల్లల్ని Beach లో ఎంజాయ్ చేయనిచ్చి ఇంకా తర్వాత నేను ఉయ్యాలు ఊగుతూ ఉన్నాను అనమాట. ఎక్కడికి వచ్చినా మనకి ఫోటోలు తప్పవు కదా, అందుకని చెప్పేసి కొన్ని ఫోటోలు అయితే అలా Beach లో తీసేసుకుని ఇంకా ఉయ్యాలు ఊగుతూ ఉన్నాము. మా బాబుని Beach లో నుంచి తీసుకొచ్చా కదా, అందుకని ఏడు ఫేస్ పెట్టాడు, నేను Beach కి వెళ్తా వెళ్తా అని. కాసేపు ఉయ్యాలు ఊగెళ్ళుమా అని చెప్పేసి ఇంకా ఉయ్యాలు ఊపుతూ ఉన్నాను. ఈ అక్క కూడా మా ఫ్రెండే అనమాట. అంటే అక్కడ ma husband వాళ్ళ ఆఫీస్లో కొలిక్ అనమాట. వాళ్ళ భార్య అక్క కూడా వెంటనే కలిసిపోయింది, బాగా ఫ్రెండ్ అయిపోయింది. ఇంకా నన్ను ఉయ్యాలు ఊపుతూ ఉంది. కాసేపు మా బాబు తర్వాత కాసేపు పాపని తీసుకుని ఊపాను. పాప కూడా అసలు భయపడలేదు, బాగుంది. ఉయ్యాలు కూడా చూస్తున్నారు కదా. నాకు ఈ Beach లో ఎక్కువగా నచ్చింది ఉయ్యాలే. నాకు ఎంత ఇష్టమో ఉయ్యాలంటే. ఎంత పెద్ద ఊపులు ఊపినా చిన్నప్పటి నుంచి అలవాటే కాబట్టి అంత భయం ఏమనిపించదు. కానీ ఇసుకలో పెద్ద పెద్ద ఊపులు ఊపాలంటే చాలా కష్టం. బాయ్స్ అయితే ఊపగలరు కానీ గర్ల్స్కి మాత్రం కొంచెం కష్టమైంది. అయినా మ్యాక్సిమం మాకు వచ్చిన హైట్లోనే మ్యాక్సిమం ఊగామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసాం. మా పాప చూస్తున్నారు కదా, అసలు భయమే లేదు. ఇంకా పాప కోసం చిన్న చిన్న ఊపులు ఊపుతుంటే అసలు భయపడట్లేదు, పెద్ద ఊపులు ఊపినా భయపడట్లేదు. పాప తర్వాత నేను సింగిల్గా ఊగాను కదా, అలా హైట్ లేకపోతే Beach పైనుంచి కనిపిస్తా, ఆహా ఎంత బాగుందో. నాకు బేసిక్గా ట్రిప్స్ అంటే అంతగా నచ్చవు, ఏముందిలే మనీ ఖర్చు అలా అనుకుంటా. పెళ్ళైనప్పటి నుంచి కూడా మాకు ట్రిప్స్ అంటూ ఏమీ లేవు. కావాలి ఒంగోలు, కావాలి ఒంగోలు అంతే మ్యాక్సిమం. పెద్ద ఎవరైనా వెళ్ళినా నాకేం పెద్ద ఫీల్ అనిపించదు, అంటే నేను వెళ్ళలేదే అలా వెళ్తే బాగుండేది అట్లా ఏమనిపించదు. అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట, ఆ ట్రిప్స్ మీద అంత ధ్యాస ఉండదు. కానీ ఈ మధ్య ట్రిప్స్ వెళ్దాము ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇలా మేము వాళ్ళు మాట్లాడుకోవడం వెళ్ళాలి అని అనుకున్నాం కానీ కుదరలేదు. లక్కీగా ఇలా ఫ్యామిలీ ట్రిప్ అని వాళ్ళ కంపెనీ వాళ్ళే పెట్టారు. సో వెళ్ళాక మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాను. ఆహా ఎంత బాగుందో అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ట్రిప్ ఇలా ప్లాన్ చేసుకొని మంచిగా వెళ్తే మనకి కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా ఫ్రీగా ఉండిద్ది అనిపించింది. మనీ పోతే పోయాయి, ఎవ్రీ ఇయర్ ఇలా మంచిగా వెళ్ళాలి అని అయితే ఫిక్స్ అయ్యాము. చాలా బాగుండిద్ది ప్రశాంతంగా, అసలు మైండ్ చాలా రిలీఫ్గా ఉండిద్ది.
ఇన్నాళ్ళు నాకు ఎందుకు తెలియలేదా అనిపించింది నిజంగా. అసలు నాకు ట్రిప్స్ మీద అంత ఏముండదు, జర్నీ, మనీ ఖర్చు ఇలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ వెళ్ళి నాకు తెలిసింది ఎంత బాగుందో. ఇక్కడ బయట లుక్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా, అంత గ్రీనరీగా లుకింగ్గా చాలా బాగుంది. దగ్గరలోనే Beach కాబట్టి 2 అడుగులు వేస్తే Beach వచ్చేసింది మన రిసార్ట్స్ నుంచి. నాకైతే మంచిగా నచ్చింది. ఆ రిసార్ట్స్ కొన్ని రూమ్లే ఉన్నాయి Beach దగ్గర. ఇంకొంచెం ముందుకు పోతే ఇది మెయిన్ రిసార్ట్స్ అనమాట, మైరా గోల్డెన్ Beach రిసార్ట్స్ అనమాట. చాలా బాగుంది, చుట్టూ గ్రీనరీ పార్క్ లాగా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాం, ఫుల్గా తడిచాం. ఉదయం 5ంటికి వెళ్ళాము, 8:30 దాకా అక్కడే Beach లో ఎంజాయ్ చేసేసి ఇంకా రూమ్కి వచ్చామన్నమాట. ఫ్రెష్ అవ్వాలి, మీటింగ్ ఉంది, కంపెనీ మీటింగ్. సో నిన్న ఈవినింగ్ పెట్టిందేమో ఓన్లీ స్టాఫ్ వరకు పెట్టారు, ఇప్పుడు ఫ్యామిలీ తోటి మీటింగ్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా టైం అయిపోతుంది, 9 కల్లా మీటింగ్కి రమ్మన్నారు. అందుకని ఇంకా వచ్చేసామన్నమాట రిసార్ట్స్కి. నేనంతా ఈ రిసార్ట్స్ బయట లుక్ చూపిస్తున్నా, చూస్తున్నా కదా, ఇలా ఇవన్నీ కొత్తగా కట్టారు. రూమ్స్ మాత్రం చాలా ప్రశాంతంగా బాగుంది. వైట్ అండ్ గ్రే కాంబినేషన్ కాబట్టి రూమ్లోకి రాగానే ప్రశాంతంగా ఎంత బాగుందో, మనం ఎంత టైర్డ్ అయినా అక్కడికి రాగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. రూమ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఒక సైడ్ రూమ్స్, ఒక పక్క ఇవి స్విమ్మింగ్ పూల్స్. ఇప్పటిదాకా Beach లో అంత ఫుల్ ఎంజాయ్ చేసి లేదు, ఇక్కడ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసారు. ఇంకా చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి సపరేట్ సపరేట్గా ఉందన్నమాట. చిన్నపిల్లలకి ఇదిగో చిన్న స్విమ్మింగ్ పూల్ ఎంత బాగుందో. కాసేపు మా పాపను అలా దింపా, మా బాబు ఏమో లోపలికి దిగురా లోతు ఉండదంటే భయపడతా ఉన్నాడు, లేదు లేదని ఆ మెట్ల మీదే కూర్చున్నాడు. Beach లో అయితే ఎంత దూరమైనా వెళ్ళిపోతున్నాడు, కానీ స్విమ్మింగ్ పూల్లో దిగమంటే దిగట్లేదు. పాపం వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అక్క పిల్లలు రారా రారా నేను పట్టుకుంటానన్నా అస్సలు రావట్లేదు, భయపడతా ఉన్నాడు. వాడంతే, వాడంతటా వాడు వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళిపోతాడు భయం లేకుండా. మనం ఎవరైనా ఫోర్స్ చేస్తే మాత్రం అసలు వెళ్ళడు. ఇంకా చూస్తున్నారు కదా, పెద్దవాళ్ళది చిన్నవాళ్ళది సపరేట్ సపరేట్గా ఉంది. కాసేపు మేము అలా మెట్లు కాడే కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేసేసాం. Beach లో నేనైతే మునగలేదు, కానీ వీళ్ళిద్దరైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. నేను మునగడానికి పిల్లలు ఉన్నారు కదా, అంత కంఫర్ట్ ఏమి ఉండదు. ఈ పిల్లలు పాప కూడా ఒక బంటమ్మ అంత అయితే ఇంకప్పుడు ప్రశాంతంగా మనం కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. కానీ పాప చిన్నపిల్ల కదా, ఆ పిల్లని వదిలేసి ఇంకా మనం మునగడం అవన్నీ బాగుండదులే. ఇంకా నేను పాపను పట్టుకొని పాపను ఆడిపించడం, పాపను చూసుకోవడం ఇదే సరిపోయింది. కానీ నాకు చాలా హ్యాపీ అనిపించింది, వాళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తే చాలులే అన్నట్టు అయిపోయింది. ఎంత బాగా ఎంజాయ్ చేశారు. మా పాప అయితే దింపు దింపు అని గొడవ చేస్తూ ఉంది. కాసేపు అలా మెట్ల మీద కూర్చొని ఆడిపించాము, కాళ్ళతోటి అది డ్యాన్స్ లాగా వేస్తూ ఉందన్నమాట. ఇంకా కాసేపు అలా ఎంజాయ్ చేశాక టైం అయిపోయిందని ఇంకా రూమ్కి వచ్చేసాము. మీకు క్విక్గా మాకు ఇచ్చిన రూమ్ టూర్ అయితే చూపించేస్తాను. చూస్తున్నారు కదా, డోర్ తీయాలి, ఎంట్రన్స్ ఇలా టీవీ యూనిట్ ఉండిద్ది. ఒక సైడ్ ఏమో ఇలా డైనింగ్ టేబుల్, అలాగే ఫ్రిడ్జ్ కూడా ఉంది, ఒక చిన్న ఫ్రిడ్జ్, ఒక సైడ్ ఏమో సోఫా సెట్, మొత్తం బాగుంది. అయితే ఇదిగో చూస్తున్నారు కదా, చిన్న ఫ్రిడ్జ్, పైన ఒక టేబుల్, ఏదైనా అవసరమైద్ది అని చెప్పేసి. నీట్నెస్ మాత్రం చాలా నీట్గా ఉంది రూము. డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం A to Z ఎంత బాగుందో. మ్యాక్సిమం రిసార్ట్స్ అంటే ఇలానే ఉంటాయిలేండి.
ఒక్కసారి మీకు కూడా ఒక లుక్ అయితే ఎలా ఉంది అనేది చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా రావచ్చు. చీరాల ఓడరేవు Beach అనమాట. ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా. ఇక్కడ సర్వీస్ కూడా A to Z కొంచెం కూడా బాయ్స్ ఇబ్బంది పెట్టలేదు. అసలు ఎక్కడైనా ఏదైనా డస్ట్ ఉన్నా వెంటనే తీసేయడం. బాత్రూమ్ కూడా ఇది ఎంత పెద్దది ఇచ్చారో చూస్తున్నారు కదా. ఇక్కడ మిర్రర్కి లైటింగ్ ఇచ్చారు, అది చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా స్విచ్ ఆన్ చేయగానే లైటింగ్ లాగా బాగుంది. అయితే 2 డేస్ మాత్రం ఎలా గడిచిపోయినాయో కూడా తెలీదు, అంత ఫుల్గా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది. ఒకసారి రూమ్ కూడా మీకు చూపిద్దాము అన్న ఉద్దేశంతో ఒక రూమ్ టూర్ కూడా గబగబా చేసేసాను. టైం లేదు, ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. మేము 8:30 దాకా ఫుల్గా ఎంజాయ్ చేసే పనిలోనే ఉన్నాం. కానీ ఇక్కడ మీటింగ్ టైం అయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా గబగబా రెడీ అయ్యి మీటింగ్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ టైమే కదా ఫ్యామిలీతో రావడం, అందుకని చెప్పేసి కంపెనీ వాళ్ళందరూ వచ్చిన ఒక్కొక్కరికి ఒక్కొక్క శారీ ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మేమే అనమాట. ఇంకా మైక్లో అనౌన్స్ చేయగానే ma husband పేరు ఇంకా వెళ్ళాము. వెళ్ళగానే పలకరించి ఇలా గిఫ్ట్గా శారీ అయితే ప్రజెంట్ చేశారు. మంచిగా అనిపించింది. ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే స్టేజ్ మీద ధైర్యంగా మాట్లాడచ్చు అని కూడా చెప్పారు. చాలామంది మాట్లాడారు. నేను మాట్లాడాలని మేమైతే చాలా ప్రిపేర్ అయ్యాం, కానీ పాప అస్సలు కోఆపరేట్ చేయలేదు. నిద్ర వచ్చి ఇంకా నేను మీటింగ్లో ఏం ఉండలేదు, మొత్తం పాపతో రూమ్లోనే ఉండిపోయాను. చివర్లో శారీ ప్రజెంట్ చేసేటప్పుడు మా వారు ఫోన్ చేస్తే అప్పుడు వెళ్ళి శారీ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయాను పాప దగ్గరికి. అదొక్కటే కొంచెం డిసప్పాయింట్. నేను కూడా మీటింగ్లో ఉంటే బాగుండేది. అంటే నాకు ఇష్టం ఇలాంటి మీటింగ్స్లో కంపెనీ తరపున వాళ్ళు ఏం చెప్తారు, మనం కూడా ఎలా మాట్లాడాలంటే ఇష్టం, కానీ వినే ఛాన్స్ ఇవ్వలేదు. ఇక మా పాప చూస్తున్నారు కదా ఎంత బాగా ఆడుకుంది. ఈ పిల్ల ఆటలు అయితే మాటల్లో చెప్పలేము. చిన్న చిన్న షార్ట్ రూపంలో షార్ట్స్ అయినా పెడితే నాకు మంచి మెమరీస్గా ఉంటాయి కదా. ఈ క్లిప్స్ అన్నీ మేము వచ్చిన రోజు అనమాట. ఇంకా మీటింగ్ అయిపోగానే లంచ్ చేసేసి ఇంకా హడావిడిగా వెళ్ళిపోయాం. అందుకని చెప్పేసి ఇంకా అప్పుడు బ్లాగ్ అయితే అసలు తీసే టైమే లేదు, హడావిడిగా వెళ్ళిపోయాం కదా. అందుకని చెప్పేసి ఇది స్టార్టింగ్ మేము వచ్చినప్పుడైతే హస్బెండ్ వాళ్ళకి మీటింగ్ జరుగుతూ ఉంటే ఇంకా పక్కన మేమందరం ఇలా ఎంజాయ్ చేస్తున్నప్పుడు పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. అస్సలు ఆకలి లేదు, అమ్మ గుర్తు రాలేదు, ఎంత బాగా ఆడుకుందో, అసలు భయమే లేదు. ముందు నీళ్ళు అంటే అవి దగ్గరకు వచ్చేటప్పుడల్లా ఎంత బాగా ఆడుకుంటుందో. ఈ బ్లాగ్ అయితే నాకు మంచి మెమరీగా ఉండిద్ది. ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇన్ కేస్ ఎవరైనా ట్రిప్ వెళ్ళాలి అంటే మంచిగా వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తారు. Thank you for watching. ఆగండి ఆగండి, కంపెనీ వాళ్ళు నాకు ఒక శారీ గిఫ్ట్గా ఇచ్చారు కదా, సో ఆ శారీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఫోన్లో క్లారిటీ లాగా అలా కనిపిస్తుంది కానీ రియల్గా మాత్రం ఫుల్ వర్క్ వచ్చి నిజంగా ఎంత గ్రాండ్ లుక్గా ఎంత బాగుందో. ప్రైస్ నాకు తెలిసి 2500 పడిద్ది. నిజానికి ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ వాళ్ళందరూ శారీస్ ప్రజెంట్ చేశారు కదా, తర్వాత నీకే శారీ వచ్చింది నాకే శారీ వచ్చింది అని అందరూ ఓపెన్ చేసుకొని చూస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క మోడల్లో తీసుకోవడం వల్ల అందరికన్నా నా శారీయే బాగుంది. వాళ్ళందరూ చాలా జలసీగా కూడా ఫీల్ అయ్యారు. అక్కడ ఉన్న అందరికంటే నాకే మంచి శారీ రావడం వల్ల అందరూ నువ్వు చాలా లక్కీ లక్కీ అనుకున్నారు. కానీ నిజానికి మా ఆయన్ని చేసుకోవడమే నాకు పెద్ద అదృష్టం. చేసుకున్నాక ఇంకంతా బాగానే కలిసి వచ్చింది. ఈ శారీ వచ్చేసి ఇంకా నేను తీసుకున్నాను అనమాట. చీరాల ట్రిప్కి వెళ్ళాం కదా, అందుకని అక్కడ గుర్తుగా అని చెప్పేసి మగ్గాల మీద నేసిన కలరు ఇది నచ్చేసి ఇది తీసుకున్నాను. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.